ప్రేమించిన యువతికి వేరే వ్యక్తితో పెళ్లి ఖాయమైందన్న కక్షతో ఓ యువకుడు దారుణానికి ఒడిగట్టాడు. సదరు యువతిని కత్తితో పొడిచి ముఖంపై యాసిడ్ పోశాడు. తీవ్రంగా గాయపడిన యువతికి మదనపల్లె ప్రభుత్వాసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకు తరలించారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలన్న సీఎం చంద్రబాబు ఇకపై ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు.
అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం పేరంపల్లెలో ప్రేమించిన యువతిపై ఓ యువకుడు దారుణానికి పాల్పడ్డాడు. యువతికి మరో వ్యక్తితో వివాహం నిశ్చయించారనే కక్షతో గణేష్ అనే యువకుడు ఆమె తలపై కత్తితో పొడిచి యాసిడ్తో దాడి చేశాడు. వెంటనే బాధితురాలిని మదనపల్లె ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ్నుంచి మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకు తరలించారు. యువతికి ఏప్రిల్ 29న మరో వ్యక్తితో వివాహం జరగనున్న నేపథ్యంలో ఈ ఘటన జరిగింది. నిందితుణ్ణి మదనపల్లెలోని అమ్మచెరువు మిట్టకు చెందిన గణేష్గా గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఆస్పత్రిలో బాధితురాలిని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు పరామర్శించారు. ఘటన చాలా దురదృష్టకరమన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆమె వైద్యానికయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. నిందితుడిని కఠినంగా శిక్షిస్తామన్న మంత్రి భవిష్యత్తులో ఇలాంటి దాడులకు పాల్పడేవారు భయపడేలా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపడుతుందని చెప్పారు.
బాధితురాలికి మెరుగైన వైద్యం కోసం బెంగళూరు పంపించడం జరిగింది. అక్కడ ఏ విధమైన వైద్య సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ భరించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కోలుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చికిత్స అందేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ సంఘటన జరిగిన 15 నిమిషాల్లోనే ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళు అరెస్ట్ చేయడం, అలాగే రిమాండ్లోకి తీసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి చర్యలు రాబోయే కాలంలో కూడా జరగకుండా మేము ముందు జాగ్రత్తగా వెళ్తాం.
యాసిడ్ దాడిని ఖండించిన సీఎం నిందితుడిపై కఠిన చర్యలకు ఆదేశించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఘటనపై జిల్లా ఎస్పీ, బాధిత కుటుంబ సభ్యులతో హోంమంత్రి అనిత మాట్లాడారు. నిందితుడిని ఉపేక్షించరాదని పోలీసులను ఆదేశించారు. యాసిడ్ దాడి ఘటన తనను తీవ్ర ఆందోళనకు గురిచేసిందన్న మంత్రి లోకేష్ బాధితురాలి తండ్రితో ఫోన్లో మాట్లాడారు. యువతిని తన సొంత చెల్లిగా భావించి అండగా నిలుస్తామన్నారు. భవిష్యత్తులో మరో చెల్లిపై ఇలాంటి ఘటనలు జరగకుండా ఉన్మాదిలా ప్రవర్తించిన సైకోను కఠినంగా శిక్షించాలని పోలీసులను లోకేష్ ఆదేశించారు.